మీరు ఎప్పుడైనా బ్లాక్ ఆక్సిజన్ గురించి విన్నారా? సాధారణంగా మనకు తెలిసిన ఆక్సిజన్ రంగు లేకుండా ఉంటుంది. కానీ శాస్త్రవేత్తలు సముద్ర గర్భంలో కొత్త రకం ఆక్సిజన్ను కనుగొన్నారు. దీన్నే బ్లాక్ ఆక్సిజన్ అంటారు. బ్లాక్ ఆక్సిజన్ అంటే ఏంటి తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది సాధారణ ఆక్సిజన్ కంటే ఎక్కువ సాంద్రత కలిగి ఉంటుంది. ఇది అధిక పీడనంలో ఉత్పత్తి అవుతుంది. సాధారణ ఆక్సిజన్ కంటే మరింత గాఢంగా ఉంటుంది. దీనిని ఎలా కనిపెట్టారంటే అమెరికా, జపాన్ మరియు రష్యా దేశాల శాస్త్రవేత్తలు కలిసి ఈ పరిశోధన చేపట్టారు. వారు సముద్ర గర్భంలో గల ఖనిజాలను పరిశీలించే క్రమంలో ఈ కొత్త రకం ఆక్సిజన్ను కనుగొన్నారు. బ్లాక్ ఆక్సిజన్లో సాధారణంగా ఆక్సిజన్ కంటే ఎక్కువ ఎలక్ట్రాన్ల బలం ఉంటుంది. ఇది ఎక్కువ పీడనంలో ఉండడంతో నలుపు రంగులో కనిపిస్తుంది. సాధారణంగా సముద్ర గర్భంలో పెరిగిన ఉష్ణోగ్రతలు, ఇక్కడ ఉండే ప్రెషర్ కారణంగా బ్లాక్ ఆక్సిజన్ను సృష్టించబడతాయి. సైంటిస్టులు ప్రస్తుతం దీనిపై మరిన్ని ప్రయోగాలు చేస్తున్నారు. దీని కారణంగా కొత్త రకాల పదార్థాలు ఏమైనా కనిపెట్టచ్చని శాస్త్రవేత్తలు ఇంకా అధ్యయనం చేస్తున్నారు. బ్లాక్ ఆక్సిజన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మనకు తెలియని ఇలాంటి ఎన్నో రహస్యాలు ఇంకా సముద్ర గర్భంలో ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.